హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుమలకి వెళ్ళాము. మా అమ్మ నాన్న అయితే కళ్యాణానికి పంపించారు. నన్నైతే అసలు కళ్యాణానికి పంపించలేడు. నన్ను ఎందుకు పంపించలేదో తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మేమైతే మధ్యాహ్నం 3:30కి ఇంటి నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే ఎలక్ట్రిక్ ఏసీ బస్ ఎక్కాను. నాకు ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. బాగా చల్లగా ఉంది బస్సులో. అదైతే నాకు బస్సు ఎక్కిన వెంటనే ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను కేక్స్ ప్యాకేజెస్ నుంచి bread, bread cream, bread jam తెచ్చుకున్నాను.
A few moments later.
నా పరిస్థితి అయితే ఇదే ఫ్రెండ్స్. బస్సు ఎక్కిన ప్రతిసారి ఏదో ఒకటి తినాలనిపిస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి తాగాలనిపిస్తూనే ఉంటుంది. ఇదే మళ్ళీ నేను బ్రెడ్ జామ్ తింటానే ఉన్నాను. మీకు కూడా ఇలా తినడం ఇష్టమేనా?
3 hours later.
మేమైతే చూడండి ఫ్రెండ్స్, తిరుపతిలో అయితే దిగేసాము. మళ్ళీ తిరుమల కొండపైకి వెళ్ళడానికి మళ్ళీ ఏసీ బస్సు ఎక్కాము. మళ్ళీ మేము ఇక్కడైతే బస్సులో welcome to APSRTC and welcome to Tirupati అని వేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే నన్ను welcome చేసినట్టు అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే ఫస్ట్. ఇప్పుడైతే బస్సు స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బస్సు తిరుమల కొండ మీదకి ఎక్కుతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అలాంటి తిరుపతి మొత్తం ఎంత చిన్నగా కనిపిస్తుందో. ఎలక్ట్రిక్ బస్సులో రాబట్టి వ్యూ అయితే బాగా కనిపిస్తుంది, పెద్ద పెద్ద అద్దాలు ఉండబట్టి. ఒకవేళ మీరు కూడా తిరుమలకి వెళ్ళేటప్పుడు ఎలక్ట్రిక్ బస్ ఎక్కండి వీలైతే. వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు బస్సు దిగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము రూమ్ తీసుకోనికి వెళ్తున్నాము. మాకైతే మాతృశ్రీ వకులమాంబ రెస్ట్ హౌస్లో రూమ్ వచ్చింది మాకు. నాకైతే తిరుమలలో దిగంగానే నాకు గోవింద గోవింద అనే నామస్మరణలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ నామస్మరణలు వినంగానే నాకు గూస్ బంప్స్ లాగా వస్తున్నాయి. మేము వెళ్ళే దారిలో అయితే మాకు దశావతారాలు కనిపించాయి ఫ్రెండ్స్. దశావతారాల గురించి మా నాన్న నాకు పూర్తిగా వివరించి చెప్పాడు ఫ్రెండ్స్. అందరూ చెప్పండి గోవిందా గోవిందా.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಟೋಕನ್ ಇಲ್ಲದ ಸರ್ವದರ್ಶನ ಭಕ್ತರಲ್ಲಿ ವಿನಂತಿ. ಪ್ರಸ್ತುತ ವೈಕುಂಠ ಕಂಪಾರ್ಟ್ಮೆಂಟ್ಗಳು ಹಾಗೂ ನಾರಾಯಣ ಶೆಡ್ಡುಗಳು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಭಕ್ತರಿಂದ ತುಂಬಿ ಹೋಗಿವೆ. ವೆಂಕಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ.
మేమైతే ఇంకా రూమ్కి వచ్చేసాం ఫ్రెండ్స్. రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మేమైతే ఇప్పుడు గుండు చేయించుకొని బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళే దారిలో మాకు అన్నమయ్య సర్కిల్ కనిపించింది. అక్కడ ఆగి మేము అయితే ఫొటోస్ తీసుకున్నాము. రేపైతే మాకు దర్శనం. నన్ను అయితే దర్శనం పంపించలేదు. ఎందుకు పంపించలేదు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. Okay friends, bye. Thanks for watching.